దివ్య ఆశీస్సులతో ఈ సేవకులు ధర్మంగా ఆ గుడి కడదామని సంకల్పం చేశారు. భూమి లోపల అంటే ఆ తల్లి పాతాళ కాళీ అమ్మవారు. భూమి పైన దేవాలయాలను మనం ఎన్నో దర్శనం చేసుకున్నాం. గుడి లో భూమి లోపల ముప్పై అడుగుల అమ్మవారిని దర్శనం చేసుకునే భాగ్యం అత్యంత చేరువలో ఉందమ్మా మనకు. ఆ క్షేత్రం మనం ఉన్నా లేకపోయినా, ఆ క్షేత్రాన్ని మనం సందర్శించినా చేయకపోయినా ఆ క్షేత్రం.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. శ్రీ శివస్తోత్ర శతనామావళి పూజా ప్రారంభం. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణయే నమః, ఓం ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిపివిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం కామారయే నమః, ఓం అంధకాసురశోధనాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం లలాటాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కృపానిధయే నమః, ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః, ఓం మృగపాణయే నమః, ఓం జటాధరాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం కవచనే నమః, ఓం కఠోరాయ నమః, ఓం Mahadev Hara Hara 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 Mahadev Hara Mahadev Hara Mahadev Hara Mahadev Hara Mahadev Hara Mahadev.